తోటపల్లి గూడూరు మండలంలోని వరకవిపూడి గ్రామ పంచాయతీ పరిధిలో ఉపాధి హామీ పనులలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై అధికారులు వివరణ ఇవ్వాలని తోటపల్లి గూడూరు మండల వైసీపీ అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన ప్రత్యేక గ్రీవెన్స్ సెల్లో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరకవిపూడి పంచాయతీ పరిధిలో ఉపాధి హామీ పనులలో అవినీతి జరిగిందని, గ్రామంలో పనులకు వెళ్లని సుమారు తొంభై మంది పేర్లు చేర్చి అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో అనంతపురం గ్రామంలో ఎన్ని కాలువలకు పూడికలు తీశారో, అలాగే ఎన్ని పని దినములు, ఎంతమంది కూలీలు వివరణ ఇవ్వాల్సిందిగా అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని ఆయన తెలిపారు.
వరకాయపూడి గ్రామ పంచాయతీలో మొత్తం పని దినాలు ఎన్ని, పేర్లు ఉన్నాయా లేదని చెప్పేసి నాకు డీటెయిల్స్ అడుగుతున్నాను. అవును సార్.
ఈరోజు స్పెషల్గా తోటపల్లిగూడూరు మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ నందు ప్రత్యేకమైనటువంటి గ్రీవెన్స్ అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం క్రింద ఓన్లీ వరకాయపూడి గ్రామ పంచాయతీలో మొత్తం కూలీలు, వారి పనిదినాలు, వారి పేర్లు, వారి వివరాలు, ఎన్ని కాలువలు చేశారు, ఎంత అమౌంట్ బిల్లులు జమ చేశారు లబ్ధిదారులకి, దాని మీద ఒక అర్జీ ఎంపీడీఓ గారి ఆఫీస్ నుంచి సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరిగింది. వారి పేర్లు, వారి డీటెయిల్స్ ఎందుకు అడుగుతున్నానంటే, ఓన్లీ అనంతపురం అనేది ఒక విలేజ్ లో ఇళ్లలో నుంచి బయటికి పోయినటువంటి వారి పేర్లు సుమారుగా ఒక తొంభై పేర్లు ఉన్నాయని చెప్పేసి ఆడ చెప్పడం జరుగుతా ఉంది. వాస్తవానికి మనమైతే నేరుగా వారి ఇళ్ళకి వెళ్ళి మీ పేరు ఉందా లేదని మనం అడగలేం కాబట్టి అర్జీ ద్వారా అధికారికంగా తీసుకుందామని చెప్పేసి ఇక్కడ అర్జీ ఇవ్వడం జరుగుతా ఉంది. గత ప్రభుత్వాల్లో ఇదే వర్క్లు ఎప్పుడిప్పుడు బీడు పడిపోయినటువంటి కాలువలు శుభ్రంగా పనిచేసి రైతులకి ఇబ్బంది లేకుండా, పారు ఇబ్బంది లేకుండా చేసేవాళ్ళు. ఈ పథకానికి సంబంధించి ఆది పని చేసేదానికి లేదు. వాస్తవానికి మా ఏరియాలో ఆదివారాలు కూడా చేసినట్టు బిల్లులు, ఫోటోలు వస్తున్నాయని చెప్పేసి ఒక అభియోగం చేస్తున్నారు. ఈ వివరాలన్నీ కోరాలని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అర్జీ ఇచ్చాము, దానికి ఏ విధంగా స్పందిస్తారా స్పందించరా, నెక్స్ట్ ఇంకొక వారం రోజుల మీద ఉంచాలని.